తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం విన్నమాల పంచాయతీ కమ్మవారిపాలెం గ్రామస్తులు ఎన్నికలను ఎన్నో సంవత్సరాలు తమ గ్రామానికి రోడ్డు లేదని, తమ గ్రామానికి మౌలిక వసతులు లేవని ఎన్నికల సమయంలో ప్రజాప్రతినిధులు హామీలు ఇస్తున్నారు తప్ప నెరవేర్చిన పాపాన పోలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ వచ్చి హామీ ఇస్తే గానీ ఎన్నికలకు రాబోమని భీష్మించి కూర్చున్నారు. తమకు న్యాయం చేయాలంటూ రోడ్డుపై బైఠాయించారు. తమ నిరసన వ్యక్తం చేశారు కమ్మవారిపాలెం గ్రామస్తులు.
చెప్పులు ఎత్తుకొని పోయేదానికి రోడ్డులే, మోకాలు పట్టి నీళ్ళల్లో పోతున్నాం. చెప్పులు ఎత్తుకొని పోవాలంటే ఎవరు చూస్తున్నారు మా బాధలు? ఎవరు చూస్తున్నారు? వానాకాలం నుంచి పోవాలంటే పనికే బతుకులేక పని పోతున్నాము. ఆ పని పోయేటప్పుడు పడతా లేస్తా.
జీవం సాగించేవాడు ఏడెవడు ఏడు ఇంట్లో ఉంటే సాగించేవాడు లేడు.
ఎవరు మాట్లాడేవాళ్ళే?
ప్రతి రోజు నాయుడుపేట పోవాలా. ఈ రోడ్డు ఎట్టుంది?
రోడ్డు ఎట్టున్నది?
ఒక్క నా కొడుకు పట్టించుకోవడం మమ్మల్ని.
అసలు మా ఊరాలు మంచోళ్ళు కాదు.
ఇప్పటికి ఇప్పుడు గెలిచిన పట్టించుకోవడం లేదు.
ఇప్పుడు వస్తారు అందరూ ఓట్లు వేయమని, తర్వాత
ప్రతి ఒక్కడు జీవం సాగించేవాడు నాయుడుపేట పోవాలా. ఒక్క నా కొడుకు పట్టించుకోవడం.
ఎవరు వచ్చి ఏం చెప్తారు? ఏ సమాధానం చెప్తారు?
మీకు తెలుస్తుంది.
అన్ని ఆగిపోతున్నాయి. ఓట్లప్పుడు సర్పంచ్ అప్పుడు అవకాశం వస్తుంది ఇక్కడికి. అప్పుడు ఇంటింటికి ఇంటింటికి ఏది?
ట్యాంకీ ఓపెన్ చేశారయ్యా. ట్యాంకీకి రంగులు కొట్టుకోవాలి. ట్యాంకీ వేసారు, ఇంతవరకు నీళ్ళే రాలా, నీళ్ళే రాలా.
నాయుడుపేట మండలం కింద ఉంది మాది. అయితే ఈ ఊరు గత కొన్ని సంవత్సరాలుగా రోడ్డు చూస్తానే ఉన్నారు. లాస్ట్ టైం 2019 సంవత్సరంలో ఓటు ఎలక్షన్స్ వచ్చినప్పుడు లాస్ట్ టైం క్యాంపైన్కి సార్ వచ్చారు. వచ్చినప్పుడు మా ఊరు వాళ్ళంతా చెప్పారు, ఇట్లా మా ఊరు ప్రాబ్లం ఇలా ఉందండి, రోడ్డు బాగాలేదు, మాకు చాలా ఇబ్బంది పడతా ఉన్నాం అన్న చెప్పినప్పుడు ఏమన్నారు, ఈ నెక్స్ట్ మా ఓట్లు మమ్మల్ని గెలిపించండి, మీకు ఖచ్చితంగా రోడ్డు ఓకే చేస్తామని చెప్పారు. అలాగే మా ఊరు వాళ్ళు ఏం చేశారు, ఒక హోప్తో వేశారు. అందరూ గెలిపించిన తర్వాత ఏం చేశారు, అసలు మా మొఖాలు చూడలా. నెక్స్ట్ ఏంటంటే రోడ్డు ఓకే చేసాము, కాన్స్ట్రక్ట్ సూళ్లూరుపేట తరపున ఓకే అయిందని చెప్పారు. కానీ ఓకే అయిన తర్వాత అది పెండింగే ఉంది. కానీ మా రోడ్డు అసలు ఊరికి వచ్చి కనీసం రోడ్డు ఎట్లా ఉంది, మనుషులు ఎట్లా ఉంది, ఏంది అసలు ఏం జరిగింది, అసలు చేశారా లేదని ఏ అధికారులు రాలేదు. సరే ఓకే అయినప్పటికీ మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈ నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా వచ్చేసాయి. తర్వాత ఏం మా వాళ్ళు వెళ్ళి కలెక్టర్ దగ్గర వెళ్ళి కలిశారు. నెక్స్ట్ స్పందన కింద వెళ్ళి అర్జీలు పెట్టారు, ఏ యూజ్ లేదు.
అయినప్పటికీ మళ్ళీ ఏం చేశారు, అడిగారు. మళ్ళీ అధికారులు అడిగితే మీ ఊరికి సంబంధించిన రోడ్డు క్యాన్సిల్ అయిపోయింది అన్నారు లాస్ట్ టైం. సరే బిల్లు లేదు, ఓకే. నెక్స్ట్ ఏం చెప్పారు, మళ్ళీ అక్కడికి వెళ్ళి రికార్డ్స్ అబ్జర్వ్ చేస్తే మా ఊరికి రోడ్డు వేసినట్టు, ఆ రోడ్డు తుఫాను వచ్చి క్యాన్సిల్ అయ్యి కొట్టుకుపోయినట్టు, వాళ్ళు ఏదో తోలిచ్చినట్టు అన్ని క్రియేట్ చేశారు. ఇవంతా ఫేకే కదా సార్. మళ్ళీ ఓట్లకు వచ్చారు, మళ్ళీ సెకండ్ టైం ఎలక్షన్ అంటున్నారు. ఈ ఎలక్షన్కి ఏమన్నా లాస్ట్ టైం క్యాంపెయిన్కి వచ్చినప్పుడు మేము అడిగితే చేస్తామండి చేస్తామనండి అని అంటున్నారే కానీ కరెక్ట్గా చెప్పిన వ్యక్తులు ఏమైనా చేస్తున్నారా? మా ఊరు రోడ్డు మీరు ఇప్పుడు వచ్చారు కదా, మీరు చెక్ చేయండి ఎట్లా ఉంది. కనీసం గుంటలు మెట్టలుగా ఊరు ఇక్కడ నుంచి జనాభా ఉండారు, అసలు మనుషుల నివాసం ఉందా అనేది చెక్ చేయట్లేదు. కానీ ఓట్ల టైంకి మాత్రం వచ్చి ఓట్లు అడుగుతున్నారు.
ఆ ఓట్లు వేయించుకుంటారు.
వేపించుకుంటారు ఓట్లు, తర్వాత వెళ్ళిపోతారు.
ట్యాంక్ అడగలేదు, వాటర్ మాకు ఫ్లోయింగ్ ఉంది, ఆ వాటర్ ఉప్పు నీళ్ళు కనీసం. సరే ట్యాంక్ కట్టారు కదా అని అంటే మంచి నీళ్ళు ఏమైనా వదులుతున్నారా? అది కూడా లేదు. ఆ ట్యాంకుకు సంబంధించి బడ్జెట్ ఎంత అనవసరమైన బడ్జెట్ అది. దాని బదులు ఏదైనా రోడ్డుకి యూజ్ అయి ఉంటుంది కదా, దాన్ని చేయొచ్చు కదా, అది చేయలేదు. ఎందుకండి ఆ ట్యాంక్ ఎందుకు అనవసరంగా ఎండకెండుతా ఉంది? ఈది లైట్లు ప్లస్ స్తంభాలు చూస్తే ఎలక్షన్ టైంలోనో లేకపోతే ఏదైనా పండగ టైంలోనో ఒక లైట్లు వేస్తారు.
వీధి లైట్లు అనేది పోతే లేదు, అప్పుడు వేస్తారు. సైడ్ కాలువలు వేసారు అనే మాట కానీ నీళ్లు పోయేదానికి మాత్రం ఏది అవకాశమే లేదు. సైడ్ కాలం వేస్తారు.
లేదండి. కనీసం మా ఊరు నుంచి ఏదైనా హెల్త్ ప్రాబ్లం అయినా ప్రెగ్నెన్సీ లేడీస్ వెళ్ళాలన్నా చాలా మంది హార్ట్ అటాక్ పేషెంట్లు చనిపోయారు ఇక్కడ. చాలా మంది సూసైడ్ అటెంప్ట్స్ చాలా మంది జరిగాయి. సడన్ గా హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్లాలన్నా గానీ సరైన సౌకర్యానికి సంబంధించి మేము వెహికల్ అరేంజ్ చేసుకోవాలన్నా వెళ్ళడానికి రూట్ బాగాలేదండి. కనీసం రూట్ మేమేం అడగట్లేదు, మా ఊరికి ఒక రోడ్డును సరిగ్గా వేయండి అని లాస్ట్ టైం ఒక 10-15 ఇయర్స్ నుంచిగా పోరాడుతా ఉన్నాం.
సరే సరే, ఒక్క నిమిషం అయిపోయింది.
కానీ ఎటువంటి స్పందన లేదండి ఊరు నుంచి.
ఇదో మొదటి నుంచి చెప్పండి అమ్మా.